హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? చూడండి, ఈరోజైతే నేను పుట్టగొడుగుల కూర ఏ విధంగా వండాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలామందికి పుట్టగొడుగుల గురించి తెలిసే ఉంటుంది. సో నాకైతే రియల్ పుట్టగొడుగులు దొరికినాయి అనమాట. సో దీన్ని అయితే తెచ్చేసి చూడండి, వైట్గా వచ్చేదాకా దీన్ని అయితే వాష్ చేసుకోవాలి. మనకి పుట్టమన్ను ఉంటుంది కదండి, అవంతా ఈ మష్రూమ్స్కి అతుక్కుపోయి ఉంటుంది. సో అది పోయేంత వరకు మనం శుభ్రంగా వాష్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా అయితే మనం ఆ సైజు ముక్కలను అయితే మనం కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. సో చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి ఈ పుట్టగొడుగులు కూడా. సో అందుకని నచ్చేసి నేను వెంటనే అయితే తీసుకున్నాను. ఈ కూర అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఏ విధంగా వండుకోవాలో అన్నీ నేను దీంట్లో పర్ఫెక్ట్గా చెప్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, వీడియో చూపించిన విధంగా అయితే ఆ ముక్కల్ని, ఆ సైజు ముక్కలు అయితే మనం కట్ చేసుకోవాలన్నమాట. ఆ సైజు ముక్కలు కట్ చేసుకున్న తర్వాత చూడండి, మొత్తం కలిపి ఇన్ని ముక్కలు అయినాయి అనమాట అండి. సో నేను ఆ కూరకు కావాల్సిన మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, చిన్న సైజు ఆనియన్ అయితే నేను తీసుకున్నాను అనమాట, ముక్కలుగా కట్ చేసుకుని తీసుకున్నాను. నెక్స్ట్ చిన్న సైజు అల్లం ముక్క తీసుకున్నాను, దాన్ని కూడా కట్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వెల్లుల్లిపాయలు కూడా వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు. నెక్స్ట్ ఎండు కొబ్బరి ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి, ఆ ఎండు కొబ్బరి అయితే ముక్కలుగా చేసుకొని దాన్ని కూడా వేసుకున్నాను. వీటిని అన్నిటిని మిక్సీ పట్టేసి అయితే మనం సైడ్కి తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత నెక్స్ట్ వెడల్పాటి ప్యాన్ ఉంటుంది కదండి, అందులో ఈ ముక్కల్ని వేసుకొని మనం ముందుగా పెట్టుకు రుబ్బు పెట్టుకున్న మసాలా అయితే ఉంటుంది కదా, ఆ మసాలాని ఇందులో వేసుకుంటాం. ఆ మసాలా వేసిన తర్వాత రెండు స్పూన్లు కారం అయితే నేను తీసుకున్నాను అనమాట. సాంబార్ కారం, మా సైడ్ సాంబార్ కారం ఎక్కువ వాడతారనమాట. సో ఆ సాంబార్ కారం టూ స్పూన్స్ తీసుకున్నాను. ఆనియన్స్ వన్ ఆనియన్ కట్ చేసి అయితే ఇందులో వేసుకున్నాను. నెక్స్ట్ రెండు గ్రీన్ చిల్లీ అయితే కట్ చేసి వేసుకున్నాను. సాల్ట్ అయితే ముందుగానే ఎక్కువ వేసుకోకండి, కొంచెం చూసుకొని వేసుకోవాలి, ఇందులో ఎక్కువ అయిపోతుంది. సో ఒక స్పూన్ వేసుకున్నాను. పసుపు కూడా వేసుకున్నాను. ఆయిల్ ఆయిల్ మాత్రం ఒక ఫోర్ స్పూన్స్ అయితే పడుతుంది. సో వీడియోలో చూపించిన విధంగా అయితే వాటన్నిటిని కలిపి పెట్టుకోవాలి. ఆ మసాలా అన్నిటిని ముక్కలకు బాగా పట్టించిన తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ అయితే తీసుకొని దాన్ని అంతా ఈక్వల్గా చేసి పెట్టాను. దీన్ని ఏంటంటే మనం హాఫ్ లో ఫ్లేమ్, చూడండి వీడియోలో చూపించిన ఆ ఫ్లేమ్ ప్రకారం మీరు కూడా పెట్టుకోండి అనమాట. దీన్ని హాఫ్ అన్ అవర్ ఉడకనివ్వాలన్నమాట. అలాగే వదిలేయాలి హాఫ్ అన్ అవర్ తర్వాత. చూడండి, ఆ ఫ్లేమ్లో మీరు హాఫ్ అన్ అవర్ వదిలేయాలి. నెక్స్ట్ చూడండి, ఆయిల్ అయితే మనకి పైకి తేలుతుంది కదా, సో కూర అయితే ఉడికిపోయింది హాఫ్ అన్ అవర్ తర్వాత. సో the ఈ మసాలా ఏంటంటే ధనియాలు, చెక్క, లవంగాయ, వెల్లుల్లిపాయలు వీటన్నిటిని నేను మిక్సీ చేసుకుని ఎప్పటికప్పుడు పెట్టుకుంటాను. సో ధనియాల పౌడర్ అనమాట దీన్ని. దాన్ని అలాగా కొంచెం చల్లుకున్నాను కూర మీద. ముక్క అయితే చాలా బాగా ఉడికిందండి. స్మెల్ మాత్రం చాలా బాగా స్మెల్ వస్తుంది, సూపర్గా ఉంది టేస్ట్ మాత్రం.